రేపు కార్తీక శుక్రవారం రోజున బెల్లంతో ఇలా చేయండి, మీ కష్టాలు బాధలు పోతాయి. అలానే కాకుండా మీరు అపార కుబేరులు అవుతారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, శుక్రవారం పూట ఎవరైతే బెల్లంతో ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. వారి జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తొలగించుకోవడానికి బెల్లం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కావున ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడవచ్చు అనమాట. శుక్రవారం మనం ఏంటంటేనండి, కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ముందుగా మనం ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలాగే వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుకనండి, మనము అంటే ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసుకుని గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకుని వాకిట్లో చక్కగా ముగ్గు పెట్టాలి. ఈ రోజు ఏంటంటే కనుక శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు అనమాట. అంటే ఆ అమ్మవారు చాలా ఇష్టపడే రోజుని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు చక్కగా వాకిట్లో మంచిగా ముగ్గు పెట్టుకొని అంటే ఇలా గుమ్మానికి పసుపు రాసి ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపుని కలుపుకొని ఆ నీటితో మీరేంటంటే క్లీన్ చేయండి. అలా చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే వస్తాయండి. మీ జీవితాలు మారిపోయి మీ కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ ఇంట్లో ఒకవేళ జ్యేష్ఠాదేవి ఉన్నట్టయితే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మనం లక్ష్మీదేవి పటం ముందు అంటే అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకుని ఆ తర్వాత దీపారాధన చేసుకోవాలి. దీపం శుక్రవారం అండి, కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఆవునేతితో దీపారాధన చేయాలని మనకు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అలా మనం ఆవునేతితో దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే ఆవునేతి దీపారాధన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఒకవేళ కుదిరితే ఆవునేతితో చేయండి, లేదనుకుంటే నార్మల్గా మనం ఎలాగైతే అంటే రోజు దీపం పెట్టుకుంటామో ఆ విధంగా దీపం పెట్టేయండి, సరిపోతుంది. దీపం పెట్టిన తర్వాత ఎవరికైతే విపరీతంగా ధన సమస్య వస్తూ ఉంటుందో, లేదంటే కనుక జాతకంలో కొన్ని ఇబ్బందులు సమస్యలు వస్తూ ఉంటాయి కదా, కొంచెం అంటే బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, జాతకాన్ని తీసుకుని కావచ్చు. అలాగే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా జాతక సమస్యలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి దీపం పెట్టిన తర్వాత అందులో చిటికెడు బెల్లాన్ని వేసుకుంటే ఏంటంటే ఆ జాతక సమస్యలు పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే కాకుండా బెల్లం ఏంటంటే కనుక పవిత్రమైనది కదా, అంటే దేవతలకు నివేదన చేయబడేది కాబట్టి బెల్లంతో ఏం చేసుకున్నా కానీ ఫలితం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈరోజు మీరు దీపారాధన చేసేటప్పుడు అందులో బెల్లం వేసుకుంటే జాతక సమస్యలు కొన్ని పోతాయి. అంటే జాతకంలో కొన్ని దోషాలు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా కొన్ని అంటే ఇలా మనకు గ్రహస్థితులు బాగాలేక గ్రహాలు నీచ స్థాయిలో నడిచి అలానే కాకుండా మనకి తీవ్రమైన ఇబ్బంది వస్తూ ఉంటుంది కదా, దాని నుంచి బయటపడటానికి ఏంటంటే కనుక బెల్లం చక్కగా పనిచేస్తుంది. చిటికెడ వేయండి, ఎక్కువగా వేయకండి. అంటే ఆ బెల్లం ఏంటంటే కనుక ఆ నూనెలో కరిగిపోతుందండి, ఉండదు. అలా ఏంటంటే దీపం కొండెక్కిన తర్వాత మీరు అంటే ఒకవేళ నూనె మిగిలితే మీరేంటంటే ఏదైనా చెట్టు మొదట్లో పోసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు శుక్రవారం కదా, ఇంట్లో ముఖ్యంగా ఆడవారు కొన్ని పనులను అసలు చేయకూడదండి. ఈ రోజున కనుక మీరు ఇలాంటి పనులను చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అస్సలు నిలవదనమాట. సంపాదన ఏంటంటే తరిగిపోతుంది. భర్త సంపాదన తరిగిపోవటానికి స్త్రీలే కారణమని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నియమాలను మీరు తప్పనిసరిగా ఆచరించుకోండి. అలా ఆచరించడం వల్ల మీ ఇల్లు ఏంటంటే కనుక లక్ష్మీ నిలయంగా మారిపోతుంది. అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండిపోతుంది. శుక్రవారం ఎంత లేని వారైనా సరే దీపం పెట్టి ఏంటంటే కనుకనండి చక్కగా లక్ష్మీదేవిని పూజిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేసే రోజు కాబట్టి శుక్రవారం మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, ఇలాంటి నియమాలను ఆడవారు పాటిస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని, ఆ ఇంటిని ఏంటంటే కనుక ఇష్టపడేసి ఆ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని కూడా మనం చెబుతూ ఉంటే వింటూ ఉంటాం కదా. ఇప్పుడు మనకు శాస్త్రాలు కూడా అలాగే చెబుతున్నాయి. శుక్రవారం అండి మనం ఎట్టి పరిస్థితులు కూడా ఏంటంటే నైటీ వేసుకుని దీపారాధన చేయకూడదు, అది చాలా తప్పు. అలానే కాకుండా ఒకవేళ ఇంకా ఇప్పుడు మనకు సమయం లేదు, ఇంకా మేము వేసుకున్నాం అనుకుంటే మీరు ఖచ్చితంగా నైటీ వేసుకున్న చున్నీ వేసుకుని దీపారాధన చెయ్యండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక శుక్రవారం నిండుగా చీర కట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఎవరైతే నిండుగా ఏ స్త్రీ అయితే ఉంటుందో ఆ స్త్రీ అంటే ఆ స్త్రీకి అమ్మవారు ఏంటంటే కనుక లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి శుక్రవారం మనం ఏంటంటే కనుక ఇలా అంటే డ్రెస్ వేసుకున్నా మనం ఖచ్చితంగా చున్ని వేసుకుని దీపారాధన చేయాలి, నైటీ వేసుకున్న చున్ని వేసుకుని దీపారాధన చేయాలి. కానీ మ్యాక్సిమం ఏంటంటే కనుక చీర కట్టుకుని గాజులు వేసుకుని చక్కగా జడ వేసుకుని మనం దీపారాధన చేస్తే మంచిది. అదే తలను వీరబోసుకుని మనకు అంటే ఏదో గబగబగా మనం దీపం పెట్టకూడదు. ఎప్పుడు కూడా దీపం పెట్టేటప్పుడు మన మనసంతా కూడా ఏంటంటే అమ్మవారిపై లగ్నం చేసుకోవాలి. అంటే మనం ఇష్టంగా దీపం పెట్టాలి, కష్టంగా ఎప్పుడు కూడా దీపం పెట్టకూడదు అనమాట. అలాగే వచ్చేసి శుక్రవారం ఏంటంటే కనుక ఇంట్లో స్త్రీలు ఏడవటం కానీ, అంటే కన్నీళ్లు పెట్టడం కానీ, లేదంటే కనుక శాపనార్థాలు పెట్టడం కానీ ఇలాంటివి మాత్రం చెయ్యకూడదు. ఇలా చేస్తే మాత్రం చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవి మన ఇంట్లో అస్సలు కూడా ఉండదనమాట. మనం ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా ఎన్ని పూజలు చేసుకున్నా కానీ ఆ తల్లి మన ఇంట్లో ఉండదని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకోండి, సరిపోతుంది. అలాగే శుక్రవారం ఏంటంటే కనుక ముఖ్యంగా మీరండి ఆ డబ్బుని ఎవ్వరికి ఇవ్వకండి. మన ఇంట్లో నుంచి ఏంటంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందన్నమాట వారింటికి. అందుకే చాలామంది కూడా శుక్రవారం డబ్బు ఇవ్వరనమాట. ఎంత అంటే ఉన్నవాళ్ళు కావచ్చు లేని వాళ్ళు కావచ్చు, శుక్రవారం ఎవ్వరు కూడా డబ్బు ఇవ్వరు. అలాగే శుక్రవారం ఏంటంటే కనుక పంచదార, పెరుగు, అలాగే వచ్చేసి పాలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనము దానం చెయ్యకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. ఎవరికి కూడా ఏంటంటే కనుక బదులుగా కూడా శుక్రవారం మర్చిపోయి ఇవ్వకూడదండి. ఇస్తే మాత్రం మన సంపాదన చాలా వరకు కూడా తగ్గిపోతుంది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వారింటికి వెళ్ళిపోతుంది. అందుకే ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. ఎంత సంపాదించుకున్నా కానీ మనకు అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడతాం కదా, అలాంటి వాటికి ఇలాంటివే కారణం అనమాట. మనకేంటంటే తెలుసున్నా కానీ మనం కొన్ని ఆచరించాం కదా, కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. బెల్లం ఏంటంటే కనుక చక్కగా దేవతలకు నివేదనయ్యే పదార్థం, అంటే దేవుళ్ళు దేవతలకు నివేదనయ్యే పదార్థం బెల్లం. మనం ఏ నైవేద్యం పెట్టినా ఏది సమర్పించుకున్నా కానీ అది నివేదన అవుతుందో లేదో కానీ బెల్లం మాత్రం ఖచ్చితంగా దేవుళ్ళు స్వీకరిస్తారు. అది తీపి కదా, అంటే తీపి పదార్థం కాబట్టి దానికి అత్యంత శక్తి ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఏంటంటే బెల్లంతో ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. మనం శుక్రవారం పూట అమ్మవారికి చాలా ఇష్టమండి ఈ బెల్లం పరిహారం కావచ్చు, బెల్లంతో ఏదైనా చేసి అమ్మవారికి పెట్టినా సరే కోరిక తీరుతుందని, అలానే బెల్లం నివేదన చేసిన ఆ తల్లి అందుకుంటుందని చిటికెడంత బెల్లం దీపంలో వేసి మనము పెట్టుకున్న ఆ దీపాన్ని ఆ తల్లి స్వీకరించి మన కష్టాన్ని తీరుస్తుందని మనకేంటంటే పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీకు ఎక్కువగా జీవితంలో కష్టాలు వస్తున్నాయి, కష్టంతోనే మా జీవితం గడిచిపోతుంది, ఈ కష్టాలు మాకే ఎందుకు వస్తున్నాయి, ఇలా కష్టాలతో మేము ఎందుకు బాధపడుతున్నామని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కష్టాలు కన్నీళ్లు పెట్టుకొని లైఫ్లో చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోయి ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ పరిస్థితులు ఉన్న వాళ్ళు శుక్రవారం పూట ఒక్కసారి విధంగా చెయ్యండి, మీకే అర్థమైపోతుంది. అంటే ఎంత ఫలితం వచ్చింది, అలానే కాకుండా ఎంతలా మీరు ఫలితాన్ని పొందారు అనేది మీరు ఏంటంటే కనుక ఖచ్చితంగా చూసుకోగలుగుతారనమాట. అందుకే మీరు ఏంటంటే కనుకనండి ఈ చిన్న బెల్లం పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. బెల్లం అనేది దీనికి పెద్దగా ఏం అవసరం లేదండి, కొంచెం అంత తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా తీసేసుకుని పరిహారం చేసుకుంటే మన కష్టాలు, బాధలు, మన కన్నీళ్ళు ఇవి పోవటానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. మన జీవితంలో మనం ఏంటంటేనండి కొన్ని అంటే ఎలా ఎదుర్కొంటామంటే కనుక భగవంతుడు అన్ని కూడా మనకే ఇస్తున్నాడు అన్నట్టుగా మనకేంటంటే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. దేవుడు కూడా ఒక్కొక్కసారి మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. తన భక్తుడు ఎంతగానో అంటే సమస్యల్ని ఎదుర్కోగలుగుతాడు, ఎంత కష్టాన్ని ఎదుర్కోగలుగుతారని భగవంతుడు ఏంటంటే ఒక్కొక్కసారి మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలో మనం పాస్ అయిపోతే మన జీవితంలో మనము అంటే ఎదగటానికి అవకాశం ఉంటుంది. అందులో మనం ఫెయిల్ అయిపోతే మన జీవితంలో ఎప్పుడు కూడా మనము చాలా వరకు కూడా బాధపడాల్సిన సమయం వస్తుందని పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి బెల్లాన్ని తీసుకోండి. బెల్లం తీసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు ఇలా బెల్లం తీసేసుకున్న తర్వాత ఆ బెల్లంలో గోధుమ పిండిలో కానీ లేదంటే కనుక బియ్య పిండిలో కానీ ఆ బెల్లాన్ని కలపండి. ఆ బెల్లాన్ని అలా కలిపిన తర్వాత దాన్ని ఒక ముద్దగా చేసుకోండి. అంటే బెల్లం నీళ్లు పోసేసి పిండిని కూడా మనం కలుపుకోవచ్చు. లేదంటే కనుకనండి నార్మల్గా ఆ బెల్లం అలాగే కాకుండా బియ్య పిండిని కలిపి ముద్ద చేయండి. లేదంటే ఇలా మనం ఏంటంటే కనుక ఆ బెల్లం రొట్టెని కూడా చేయొచ్చు. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక దగ్గరలో ఆవులు ఉంటాయి కదా, ఆవులకు పెట్టండి. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి బెల్లం ఉపయోగపడితే ఆవుకు తినిపించటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారు. ఆవులో 33 కోట్ల దేవతల స్వరూపం ఆవండి. ఆవుని మనం పూజించిన ఆరాధించిన ఏంటంటే ఆ 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇలా శుక్రవారం ఏంటంటే కనుకనండి మనం బెల్లంతో ఇలా ముద్ద చేసుకుంటాం కదా, బియ్య పిండి కానీ లేదంటే కనుక ఇలా మనం గోధుమ పిండిలో కూడా కలపవచ్చు, లేదంటే బొబ్బరిలో కూడా ఈ బెల్లాన్ని కలిపేసి ముద్దలాగా చేసేసి పెట్టవచ్చు. అలా కుదరకపోతే మనం నార్మల్గా చపాతి చేసినా లేదంటే కనుక బియ్యపు రొట్టె చేసినా అందులో ఈ బెల్లం నీళ్ళను పోసేసి కలిపేసి మీరేంటంటే కనుక రొట్టెలాగా కాల్చేసి మీకు ఇంటి ముందు అంటే మనకైతే పల్లెల్లో ఇంటి ముందుకు ఆవులు వస్తాయి, మన దగ్గర ఉంటాయి కాబట్టి ఆవులకి ఏంటంటే కనుక చక్కగా నుదుటి భాగాన బొట్టు పెట్టాలండి. నుదుటి భాగాన ఎవరైతే ఆవుని తాకుతారో వారికి సర్వ పాపాలు హరిస్తాయని మనకు శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఏ భాగమునందు తాకినా సరేనండి మనకేంటంటే కనుక కష్టాలు పోతాయి. అలానే కాకుండా మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు కూడా తొలగటానికి అవకాశాలు ఉంటాయని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు నుదుటి భాగాన ఏంటంటే కనుక కుంకుమతో కొంచెం బొట్టు పెట్టి ఆ తర్వాత మనం చేసుకున్న అంటే రొట్టెని కానీ లేదంటే కనుక మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమం అంటే బెల్లము పిండి కలిపాం కదా, ముద్దలాగా చేసేసి పెట్టడం కానీ చేయాలి. ఇలా చేసేటప్పుడు అది తినేటప్పుడు ఆవు అంటే నమస్కారం చేసుకుని మా కష్టాలు తొలగిపోవాలి, మా కష్ట ఐశ్వర్యాలు అంటే కలగాలి, మాకంతా కూడా బాగుండాలి, మా జీవితం మారాలి, మాకు ఈ బాధలు ఈ కష్టాలు పోయేలాగా చూడమనేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసిన తర్వాత ఆవు పాదాలని తాకండి. అనంతరం చూడండి, మీరే మార్పుని గమనించుకోగలుగుతారు. కొంతమందికి ఏంటంటే కనుక ఒకసారికి ఫలితం వస్తుంది, కొంతమందికి ఏంటంటే కనుక 2-3 సార్లకు ఫలితం వస్తుందని మనకు పరిహార శాస్త్రంలో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. శుక్రవారం ఎవరైతే ఈ విధంగా ఆచరిస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే అధికంగా కష్టాలతో కూడుకుపోయి వారి జీవితం అంతా కూడా కష్టాలే ఇంకా అనుభవిస్తున్నారనుకునేవారండి, శుక్రవారం మీకు అంటే కొంచెం వీలు చేసుకొని ఈ యొక్క పరిహారం అనేది మీరు చేసుకోండి. మీకు అర్థమైపోతుంది. అంటే మనకు మన జీవితం అనేది మారిపోతుంది. మనకి ఏంటంటే కనుక మంచి ఫలితాలు అయితే వస్తాయి. మనం అద్భుతాలను చూడగలుగుతాం. అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం అన్నమాట అండి. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో మీకుండే ఇబ్బందులన్నీ కూడా చక్కగా తీర్చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మీరు కలిగించుకోండి. ఇక మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుంది, కుబేరులు అవుతారు.